మరొకసారి నా ఛానల్ Nithish Chronicles స్వాగతం. ఈరోజు మనం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన యాత్రాక్షేత్రాలలో ఒకటైన రామేశ్వరము గురించి తెలుసుకుందాం. ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మిక మహిమ రెండూ కలిసిన ఈ ప్రదేశం ప్రతి భక్తుడి మనసును ఆకర్షిస్తుంది. రామేశ్వరము తమిళనాడు రాష్ట్రంలో బంగాళాఖాతంలో అనుసంధానమై ఉంటుంది. ఈ ప్రాంతం హిందువుల 4 ధామాలలో ఒకటైన చార్ ధామ్లో భాగంగా ఎంతో ప్రసిద్ధి చెందింది. ముందుగా రామేశ్వరము బీచ్ గురించి తెలుసుకుందాం. ఈ బీచ్ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడి సముద్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద పెద్ద అలలు లేకుండా నెమ్మదిగా అలలు ఒడ్డును తాకే శబ్దం మనసుకు ఎంతో శాంతిని ఇస్తుంది. ఉదయం సూర్యోదయం సమయంలో ఈ బీచ్ను చూడటం ఒక అద్భుతమైన అనుభూతి. సూర్యుడు సముద్రం నుంచి మెల్లగా పైకి వస్తున్న దృశ్యం ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. చాలామంది భక్తులు ఉదయాన్నే ఇక్కడికి వచ్చి పవిత్ర స్నానం చేస్తారు. ఈ సముద్రంలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. పితృదేవతలకు తర్పణాలు ఇచ్చేవారు కూడా ఈ బీచ్ను ప్రత్యేకంగా సందర్శిస్తారు. ధ్యానం చేయాలనుకునే వారికి, ప్రశాంతత కోరుకునే వారికి ఈ బీచ్ ఒక ఆధ్యాత్మిక ఆశ్రయంగా ఉంటుంది.
Peace within, light inside. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Shiva Namah. Om Namah Shivaya.
ఇప్పుడు శ్రీరామనాథస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. రామేశ్వరంలోని ప్రధాన ఆకర్షణ ఇదే. ఈ ఆలయానికి రామాయణంతో గాఢమైన సంబంధం ఉంది. పురాణ కథనాల ప్రకారం శ్రీరాముడు లంకలో రావణుని సంహరించిన అనంతరం బ్రహ్మహత్య పాప విమోచనం కోసం ఈ పవిత్ర స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. సీతాదేవి ఇసుకతో తన చేతులతో తయారు చేసిన శివలింగమే ఈ ఆలయంలో పూజించే ప్రధాన లింగమని చెబుతారు, ఆరాధిస్తారు. ఈ ఆలయం శిల్పకళ పరంగా కూడా ఎంతో విశిష్టమైనది. ఈ ఆలయం శిల్పకళ పరంగా కూడా ఎంతో విశిష్టమైనది. ప్రపంచంలోనే అతి పొడవైన కారిడార్లు కలిగిన ఇది ప్రసిద్ధి చెందింది. తలవకారాలు చూసే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తాయి.
ప్రతి స్తంభం ఒకే విధంగా ఉండటం ప్రాచీన భారత శిల్పకారుల ప్రతిభకు గొప్ప నిదర్శనం. ఈ ఆలయంలో మరో ముఖ్యమైన విశేషం 22 తీర్థాలు. ఈ తీర్థాలలో స్నానం చేయడం వల్ల శరీర శుద్ధితో పాటు ఆత్మశుద్ధి కూడా కలుగుతుందని భక్తుల విశ్వాసం. ముందుగా సముద్రంలో స్నానం చేసి తరువాత ఆలయంలోని తీర్థాలలో ఒక్కొక్కటిగా నీళ్లు పోసుకోవడం ఆనవాయితీ. ఈ అనుభవం భక్తులకు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తిని ఇస్తుంది. మొత్తానికి రామేశ్వరము బీచ్ ప్రకృతి సౌందర్యానికి ప్రతీకగా నిలిస్తే, శ్రీ రామనాథస్వామి ఆలయం ఆధ్యాత్మిక శక్తికే కేంద్రంగా నిలుస్తుంది. జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర రామేశ్వరమును దర్శించడం ప్రతి భక్తుడికి మర్చిపోలేని అనుభూతిని ఇస్తుంది. ఓం నమః శివాయ. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.